హాయ్, హలో, నమస్తే అండి. చూడండి, ఇప్పుడు మీ ముందుకి పటియాలా డ్రెస్సెస్తో వచ్చాం. డైలీ ఒక సింగిల్ డ్రెస్ని ఆల్ సైజెస్ అవైలబిలిటీ ఉంటుంది. మీకు క్లియర్గా చూపిస్తాము. ఆసక్తి ఉన్నవాళ్ళు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఈరోజు డ్రెస్ చూడండి, మెరూన్, రెడ్డిష్ మెరూన్. రెడ్డిష్ మెరూన్లో చూడండి, దానికి బ్లాక్ కాంబినేషన్ ఇచ్చాడు. బ్లాక్ కాంబినేషను టాపు లోపల బ్లాక్తో సన్న గీతల్లాగా అలా వచ్చాయి. మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా, అది చిన్న చిన్నవి చూడండి, ఈ డిజైన్ వచ్చింది వైట్ ఎల్లోయిష్ వాటితో. టాప్కి బార్డరు, చున్నీ బార్డరు సేమ్గా ఉంటుంది. హ్యాండ్స్ కూడా patiala ప్యాంట్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. దీనికి టాప్ కలర్తో పాటు మెంతి పచ్చ, ఎల్లోయిష్, వైట్ ఈ కాంబినేషన్స్ కూడా తీసుకున్నాడు. దీనికి సేమ్ చున్నీ ఈ రెండింటి కాంబినేషన్స్తో వచ్చింది. బార్డరు ప్లస్ చున్నీ ఇలా ఉంటుంది. టోటల్గా డ్రెస్ అపీరెన్స్ ఇలా ఉంటుంది. ఈ డ్రెస్సెస్ అవుట్ఫిట్ కానీ మంచిగా ఉంటుందండి. ఫుల్ టాప్కి ఫుల్గా లైనింగ్ ఇస్తాడు. సో డైలీ యూజ్ కానీ చిన్న చిన్న పార్టీస్కైనా కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మన రెగ్యులర్ యూజ్కి అయితే అసలు ఎక్సలెంట్ అని చెప్పుకోవాలి. ఈ dresses single dress also shipping, single dress 429 rupees only, shipping charges extra. మీరు పే చేసిన 3 డేస్ లోపు మీకు డ్రెస్ వచ్చేస్తుందండి. ఈరోజు పే చేస్తే రేపే వేస్తాం. కొరియర్ సర్వీస్, డిటిడిసి కొరియర్ సర్వీస్లో మ్యాక్సిమము 3 డేస్ కంటే ఎక్కువ తీసుకోవట్లేదండి. సో చూడండి ఒకసారి ఫైనల్గా టాప్ నెక్ చూడండి, సారీ నెక్ మోడలు చాలా బాగుంది. ఈరోజు ఒక డ్రెస్ కుట్టించుకోవాలంటేనే, అది కొంచెం మోడల్తో కుట్టించుకోవాలంటే డ్రెస్ కుట్టించుకున్న దానికే 250, 300, సిటీస్లో అయితే 300 పైన తీసుకుంటున్నారండి. అలాంటిది మనకి క్లాత్ కుట్టి స్టిచ్చింగ్ అంతా కలిపి కూడా 429 రూపీస్కి ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో. రెండు డ్రెస్సులు తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎంతో పడదండి, మనం ఆటో ఎక్కి దిగినంత. సో ఆసక్తి ఉన్నవాళ్ళు వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి. మీకు మా డ్రెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Thank you all.